lucky నాకు ఏం కావాలి? ఏం కావాలి? lucky lucky ఏం కావాలరా? లక్కమ్మా లక్కలు lucky ఓ lucky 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 ఆమ్ తింటావా? lucky lucky లక్కమ్మా లక్కమ్మా లక్కలు లక్కలు lucky ఆమ్ తింటావా? ఆమ్ తింటావా? lucky ఓ హలో ఏంది? ఏం కావాలి lucky? ఓయ్
అమ్మే.
పడ్డావా? పడ్డావా?
Hello everyone, welcome back to my new vlog. And ఇంకా అందరూ ఎలా ఉన్నారు? అండ్ ఇంకా ఇందాక వీడియోలో చూసా కదండి, lucky తల్లి రియాలిటీ ఏంటో మీ అందరికి చూపించాలని అలా మొత్తంగా అయితే వీడియో మీకు షూట్ చేసి చూపించాను. ఎలా అరుస్తుందో చూడండి. అబ్బా మామూలు అరుపులు కాదు, ఇంట్లో అలాగే కొంచెం హైపర్ హైపర్ చేస్తుంది, కొంచెం అయితే యాక్టివ్ అయితే అయింది ఇంకా అలాగన్నమాట. అండ్ ఇంకా ఇవాళ వీడియో వచ్చేసి అసలు స్కిప్ చేయకుండా చూడండి, లాస్ట్ వరకు చూడండి. 2 డేస్ వీడియోస్ ఒకే వీడియోలో అన్నమాట. వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. ఇక్కడ వచ్చేసి ఇంకా రొట్టెల కోసం పిండి అయిపోయిందని చెప్పేసి నేనైతే మక్క పిండి పట్టిద్దామని చెప్పేసి, మక్కలంటే తెలియదన్నారు కదండి, ఇవేనండి కార్ను, చాలా మందికి తెలియదని చెప్పేసి అన్నారు. ఇంకా పిండి పట్టించుకొద్దామని చెప్పేసి ఇదిగో ఇలా కొంచెం డస్ట్ ఏమైనా ఉందా అని చెప్పేసి మొత్తం చెరిగైతే పిండి పట్టిద్దామని చెప్పేసి వెళ్తున్నాను. అండ్ ఇంకా ఇవాటి వీడియో అయితే కొంచెం లెంత్ వీడియో అనిపించవచ్చు, బట్ వీడియో అయితే ఓపికగా చూసి ఒక లైక్ అయితే చేయండి.
అండ్ ఇంకా ఇవాళ అయితే ఇంకా బయటకు వెళ్ళేసి వచ్చి ఇంటి దగ్గరికి వెళ్ళొచ్చిన తర్వాత ఇంట్లో కొన్ని సరుకులు అయిపోతే సరుకులు తీసుకొచ్చిన. చాలా మంది అడిగారు కదా ఏం సోప్ రైతా అని చెప్పేసి. అండ్ ఇది వచ్చేసి మంగిస్తా అండి, మంగిస్తా.
మంగిస్తా సోప్ అన్నమాట. రెండైతే తీసుకొచ్చిన, రెండు తెచ్చిన. ఫినైల్ అయిపోయింది. మెట్రోలో తీసుకొచ్చిన 5 litre phenyl last year దసరాకి తెస్తే ఇప్పటి వరకు వచ్చింది, ఆల్మోస్ట్ అయిపోయింది. బిస్కెట్ అండ్ ఇంకా ధీరజ్ కోసం మ్యాగీ, చాలా రోజుల తర్వాత మ్యాగీ తీసుకొచ్చిన. యాక్చువల్గా వెళ్ళింది అయితే ఆయిల్ కోసం, ఆయిల్ అయిపోయింది ఇంకా అందుకని. క్రీమ్ బిస్కెట్ ఒకటి, డెటాల్ హ్యాండ్ వాష్ లిక్విడ్ కూడా అయిపోయింది. షుగరు ఇది కూడా చాలా తక్కువ వాడుతున్నాం. సేమియా ఆయిల్ 2 ప్యాకెట్ తీసుకొచ్చిన, 2 ప్యాకెట్లు ఆల్మోస్ట్ 1.5 మంత్ అయితే వస్తుంది. ఇది వచ్చేసి మ్యాక్రోని పాస్తా. ఈ క్రీమ్ ఒకటి తీసుకున్నా. బిర్యానీ పువ్వు, ఇస్తరా కట్టలు, బక్ ప్లేట్స్. ఇది మొత్తానికి చిన్నగా షాపింగ్ చేసిన, దీనికి 1100 అయింది. ఇంకా ఒకటి వాటర్ మెలను అండ్ బనానా తీసుకొచ్చిన అనమాట. ఫైనల్గా ఇది నేను నాకు తెలియదు, మా మేనకోడలు మొన్న చెప్పింది ఈ క్రీము పాండ్స్ క్రీము బాగుందంట. అంటే ఎలాంటి స్కిన్ టోన్ ఉన్న వాళ్ళకైనా కానీ, అంటే సమ్మర్లో మనం సన్ స్క్రీన్ వాడుతూ ఉంటాం కదా. యాక్చువల్గా నేను మేకప్ ఏం వేయను, సింపుల్గా నేను ఎప్పుడైనా బయటికి వెళ్ళినప్పుడు ఎలా వేసుకుంటాను ఒక వీడియో చేస్తాను. ఇదన్నమాట. ఎవరు వచ్చినట్టున్నారు, ఊరి అరుస్తున్నాడు. అండ్ ఇంకా ఇవాళ డిన్నర్లోకి అయితే మక్క రొట్టె చేస్తున్నాను. మక్క పిండి పట్టించుకొచ్చాను మొన్న. ఏం లేదు, మక్కలు బాగా ఎండ పోసి పిండి పట్టించుకోవడమే. ఇంకా అలాగే మార్నింగ్ చేసిన చిక్కుడుకాయ కర్రీ ఉంది. అండ్ కొంచెంగా 2 ఎగ్స్ వలగొట్టి టమాటా వేసి కర్రీ చేసేస్తే చిక్కుడుకాయ కర్రీ ఎగ్ పిల్లలు తింటారు. చిక్కుడుకాయ తినరు, సో lucky తింటారు కానీ ధీరజ్ కొంచెం ఇష్టంగా తినడు. లంచ్ బాక్స్లో పెట్టించింది, అట్లా రిటర్న్ తీసుకొని వచ్చిండు. ఇంకా అందుకని చెప్పేసి కొంచెం పాలు గరం చేసి పక్కన పెట్టేసి వంట ప్రిపరేషన్ స్టార్ట్ చేయాలి. ఎండలు అయితే టూ మచ్గా ఉన్నాయి, అబ్బా మామూలుగా లేదు. సో కాసేపు ఇంటి దగ్గరికి వెళ్ళొచ్చేసరికి నా ఫేస్ చూసి ఎట్లా అయిపోయిందో. ఇంకా అలాగా బాగా బ్యాక్ టు బ్యాక్ పనులు, ఇంట్లో పనులు, ఈ వీడియో ఎడిటింగ్, వీడియో అప్లోడ్ చేయడము, ఈ బర్త్డే ప్రాసెస్, ఇవన్నీ బ్యాక్ టు బ్యాక్ కొంచెం నాకైతే బర్డెన్ అయిపోయినాయి అన్నీ. చాలా అలసిపోయాను నేను అసలు నిజానికి చెప్పాలంటే, కానీ చేయక తప్పుతా చెప్పండి ఇంకా అలాగా. బట్ ఇది మొత్తానికైతే ఇంకా వంట ప్రాసెస్ స్టార్ట్ చేయాలి. సింపుల్ అండి, ఏం లేదు. 4 ఎగ్స్ ఫస్ట్ పగలగొట్టి మంచిగా రోస్ట్ పచ్చివాసన పోయే వరకు, అంటే ఎగ్స్ స్మెల్ రాకుండా చేసుకున్న తర్వాత ఉప్పు కారం వేసిన తర్వాత ఇంకొంచెం అదే ఎగ్స్ బాయిల్ చేసి కొంచెం పక్కన తీసి పెట్టుకోవాలి అదంతా కూడా. ఇంకా టమాటా ఉప్పు కారం అన్నీ యాడ్ చేసుకుని దాని తర్వాత మళ్ళీ ఎగ్స్ వేసుకుంటే సూపర్ ఉంటుంది టేస్ట్. ఇంతకుముందు నేను చాలాసార్లు షేర్ చేశాను, ప్రాసెస్ అయితే చాలాసార్లు చూపించాను నేను.
మనిషికి రెండు రెండు రొట్టెలు అలాగే కర్రీ చేసుకొని మళ్ళీ కిచెన్ కౌంటర్ అంతా క్లీన్ చేసుకోవాలి అన్నీ. ఇంకా lucky తల్లి టీవీ చూస్తూ ఉంది.
సో ఈ 2 రోజులు అయితే నిజానికి కొంచెం అటు ఇటు ఫంక్షన్లు, అటు ఇటు కొంచెం తిరుగుళ్ళు ఎక్కువ అయిపోయినాయి. ఇంకా దానివల్లనే నాకు వీడియో చేయడం కూడా కుదరలేదు. వీడియో అంటే వీడియో తీయడం ఒక ఎత్తు అయితే వీడియో ఎడిటింగ్ చేయడం ఇంకా దానికి రెండింతలు అనుకోవచ్చు. వీడియో తీయడం ఈజీ కానీ వీడియో అప్లోడ్ చేయడమే చాలా కష్టం. ఒక యూట్యూబర్కి తెలుసు ఆ కష్టము. బట్ ఇలాగా రొట్టెలు అయితే కొంచెం ఇంకా క్వాంటిటీకి సరిపడా వేడి నీళ్ళు యాడ్ చేసుకొని నేను ఇక్కడ రొట్టెల కోసం పిండి పిసుక్కుంటూ మీ అందరితో కొంచెంగా షేర్ చేసుకున్నాను. చాలామంది అక్క రొట్టెలు ఎలా చేస్తావు అని చెప్పేసి అడుగుతూ ఉంటారు కదా. ఏం లేదు, ఇలాగా కొంచెం అయితే వాటర్ అద్దుకుంటూ ఇలాగా గట్టిగా, మరీ గట్టిగా కాకుండా చపాతి పిండి కంటే కొంచెం గట్టిగానే కలుపుకోవాలి పిండి అయితే. మరీ మెత్తగా అయిందనుకోండి రొట్టెలన్నీ విచ్చుకుపోతాయి. ఇంకా అలాగా మొత్తం రొట్టెలు అయితే చాలా ఈజీగా చేసుకోవచ్చు. నేను చూపిస్తున్న విధంగా ఇలా కొంచెం పిండి కలిపేసుకొని చేసుకోవడమే. చాలాసార్లు కూడా చూపించాను నేను ఈ కవర్లు ఎలా కట్ చేయాలి అని చెప్పేసి. చాలా ఈజీ, రౌండ్గా పెట్టుకొని సీజర్తో కట్ చేసుకొని ఇంకేముంది సింపుల్ అది వచ్చి. ఇక్కడైతే కొంచెం కవర్కి అయితే కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని మీ రొట్టెకి సరిపడా ఫస్ట్ చేసే వాళ్ళైతే కొంచెం చిన్న చిన్న సైజులో చేసుకొని ప్రాక్టీస్ అయ్యే వరకు, దాని తర్వాత సైజు కొంచెంగా పెంచుకుంటూ చేసుకుంటే ఇదేం పెద్ద బ్రహ్మ విద్య కాదు. చేసి కొంచెం ఇంట్రెస్ట్గా చేస్తే ఈజీనే. నేను ఇక్కడ కొంచెం ఆయిల్తోనే అలా చేస్తున్నాను, బట్ పొడిపిండితో కూడా చేయొచ్చు. చాలామంది పొడిపిండితోనే చేస్తారు, బట్ మా సైడ్ ఇదంతా కూడా పొడిపిండి ఎక్కువ యూజ్ చేయరు. మేమంటే అంటే బయట అమ్మే వాళ్ళైతే పొడిపిండితోనే చేస్తారు, బట్ ఇంట్లో మేము చేసుకున్నది అయితే ఇలాగ కొంచెం ఆయిల్ వేసుకున్నాం. మరీ ఓవర్గా ఆయిల్ ఏమి ఉడికి ఏం లేదు, జస్ట్ 2-3 డ్రాప్స్ అంతే ఒక రొట్టెకి. ఎందుకంటే కవర్తోనే ఈజీగా రావడానికి అలా చేస్తూ ఉంటాము. బట్ అలాగా lucky తల్లి చీరలో చూసుకుంటూ నేను రొట్టెలు చేసుకుంటూ నా పనులు నేను అన్నీ చేసే వరకు నాకు కొంచెం ఈ మధ్య బాగా అలసిపోతున్నాను. ఈ వీడియోలు ఈ lucky తల్లితోని అసలు నాకు అసలు టైమే కుదరట్లేదు. చాలా బిజీ షెడ్యూల్ అయిపోయింది అది. నాకే ఒక్కోసారి అనిపిస్తుంది, ఏంటబ్బా ఇంత బిజీ అయిపోయినా నేను అసలు ఎవరికైనా కాల్ చేద్దామన్నా కానీ మాట్లాడే టైం కూడా ఉండట్లేదు. అలా మొత్తానికి బిజీ లైఫ్ అయిపోయిందని అయితే నిజంగా నాకు నేను ఒప్పుకోవాల్సిందే. ఏది కూడా నాకు అంటే ఎట్లంటే మార్నింగ్ లేవగానే ఇంకా lucky నాకు నేను చేసుకోవడం, నాకు బ్రష్ చేయడం, టీ, ఇంట్లో పని, వాడికి ధీరజ్కి స్కూల్కి పంపించడం, వంట చేయడం, lucky తల్లి ఫ్రెష్ అప్ చేయించడం వరకే, ఆమెకు తినిపించి మెడిసిన్స్ అవన్నీ వేసే వరకు నాకు మొత్తంకి 1 o'clock. 1 o'clock అయిన తర్వాత ఏం చేయాలి, తీసిన వీడియోలన్నీ ఎడిటింగ్ చేయాలి. ఎడిటింగ్ చేసి జస్ట్ ఒక 10-15 నిమిషాలు అలా రెస్ట్ తీసుకుంటానో లేదో మళ్ళీ మధ్యలో ఏదో ఒకటి అంటే అలాగా ఇలా మొత్తానికైతే చాలా బిజీ అయిపోతుంది. ఇంకా మళ్ళీ ఈవినింగ్ టైంలో మళ్ళీ ఈవినింగ్ పనులు, మొత్తానికి ఇంటి దగ్గరికి అటు ఇటు రావడము పోవడము వీటితోనే సరిపోతుంది. తీరిగ్గా కూర్చునే టైం కూడా దొరకట్లేదు. నిజానికి నాకే ఇంత బిజీ లైఫ్ అయిపోయిందా అనిపిస్తుంది కొన్ని కొన్నిసార్లు చూస్తూ ఉంటే. ఏంటో అసలు ఎవ్వరికి ఫోన్ చేయడం లేదు, ఎవరేమున్నారు ఏంటంటే అట్లా బాగోగులు కొంచెం ఎవరైనా కాల్ చేద్దాం అనుకున్నా కానీ అసలు కుదరట్లేదు. అలా అయిపోయింది మొత్తానికి.
అండ్ ఇంకా ఫైనల్గా ఇంతేనండి, సింపుల్గా ప్రాసెస్. రొట్టెలు అయితే ఇంతే చేయడం ఏముంటుంది, ప్రాక్టీస్ అయిన వాళ్ళకి ఇంతే అనిపిస్తాయి కానీ చేసే వాళ్ళకి కొంచెం హార్డే అలాగా. సో టమాటా ఎగ్ కర్రీ రెడీ అయిపోయింది, రొట్టెలు కూడా ఆల్మోస్ట్ రెడీ అయినట్లే. ఇంకొంచెం పిండి అయితే ఉంది. ఇది రొట్టెలు మామూలుగా లేదు, ఉక్కపోతా టూ మచ్గా ఉంది అసలు. వేడైతే కిచెన్లో వేడి మామూలుగా లేదు. ఇంకో 3 రొట్టెలు అయితే కావచ్చు. ఇవాళ వీడియో వచ్చేసి సండే రొటీన్ వీడియో. లక్కీ గాడు పిల్లికేసుకున్నాడు, లక్కీ ఫ్రెష్ అప్ అయిపోయింది. ఇంకా నేను ఫ్రెష్ అప్ అయిపోయాను. లక్కీకి డిన్నర్ తినిపించాలి. టీవీ చూస్తూ ఉంది, టీవీలో సాంగ్స్ పెట్టినా అన్నమాట. సాంగ్స్ ఏది పెట్టినా కానీ నేను ఎక్కువగా ఏంటి లక్కీ ఫేవరెట్ సాయి పల్లవి, నాని ఇద్దరు ఇష్టము. సాంగ్స్ ఇక మంచిగా హ్యాపీగా గట్టి గట్టిగా అరుస్తూ సాంగ్స్ చూస్తూ ఉంటుంది ఇలా కూర్చొని మంచిగా చైర్లో. ఇంకా తినేంతసేపు ఇక్కడ, దాని తర్వాత లోపల పడుకోబెడతాను ఇంకా అలాగనమాట. ఇప్పుడు తినిపించి అయితే మెడిసిన్స్ వేయాలి. ఇంకా నాకు కూడా ఇవాళ చాలా పనులు ఉన్నాయి, బయటికి వెళ్ళి కొన్ని కొన్ని అవసరాలు అయితే ఉన్నాయి ఇవాళ. ఏమేమి తీసుకుంటారో ఏమో తెలియదు కానీ మొత్తానికి చిన్న చిన్నగా అయితే షాపింగ్ ఒకటి చేసేది ఉంది, ఫంక్షన్స్ ఉన్నాయి. ఇంకా అలాగా కొంచెం షాపింగ్ చేయాలి, బయటికి వెళ్ళాలి. మా మేనకోడలు డెలివరీ అయింది, హాస్పిటల్కి వెళ్ళాలి అనుకుంటున్నాను. ఏమేమి అవుతుందో తెలియదు ఎండ్ ఆఫ్ the day, కానీ ఇవన్నీ అయితే ప్లానింగ్లో ఉన్నాయి. ఎందుకంటే ఇవాళ సండే కాబట్టి ధీరజ్ ఇంట్లో ఉంటాడు, మా వారు ఏదో ఫంక్షన్ ఉందని వెళ్ళారు. ధీరజ్ లక్కీ దగ్గర ఉంటాడు కాబట్టి నేను ఈ పనులన్నీ చేసుకోవాలి. మళ్ళీ ధీరజ్కి స్కూల్ స్టార్ట్ అయింది అనుకో రేపు, మళ్ళీ నాకు ఇవన్నీ కుదరదు కదా. ఇంకా అందుకని చెప్పేసి సండే స్పెషల్ ఇవాళ no non veg, only veg. ఇక అందుకనే స్పైసీగా కొంచెం వేడివేడిగా అయితే ఇది బాస్మతి రైస్తోని వెజ్ రైస్, వెజ్ పులావ్ చేశాను నేను. జస్ట్ 2 గ్లాసులు పెట్టాను అంతే. మా వారు కూడా ఏదో ఫంక్షన్ ఉందని వెళ్ళారు కాబట్టి ఇంట్లో పనులన్నీ చేసి కిచెన్ కౌంటర్ అంతా క్లీన్ చేసి చేసే వరకు 1:30 అయింది. ఇంకా తినిపించి లక్కీ లోపల పడుకోబెట్టేసి దాని తర్వాత నేను తినేసి బయటికి వెళ్ళాలి. ప్లానింగ్ అయితే ఇది ఉంది. ఏమేమి తీసుకుంటున్నానో ఏమో తెలియదు. మా వారు అడగంగా అడగంగా అది కూడా అతి కష్టం మీద ఎంత ఇచ్చిండో నేను కూడా కౌంట్ చేయలేదు డబ్బులు. 2000 ఇచ్చిండో 3000 ఇచ్చిండో తెలియదు. ఇది మొత్తానికి షాపింగ్ కోసం అతి కష్టం మీద మా ఆయన ఇచ్చిపోయింది ఇవాళ. అది కూడా మళ్ళీ ఏమన్నాను, సో ఇవాళ సండే కదా ఏదైనా నాన్ వెజ్ తీసుకొద్దాం, కనీసం మటన్ అన్నా తిందాను, ఫంక్షన్లో తింటావు కదా కనీసం మటన్ తినక చాలా రోజులైంది అన్నాను.
మా వారి అలా మటన్ దగ్గర పిసినారితనం చూపించి ఫంక్షన్కి వెళ్ళిపోయిండు. ఇంకా అందుకని చేసేది ఏం లేదు కదా అని చెప్పేసి ఇలాగా వెజ్ రైస్ అయితే చేశాను. ఇది lucky తల్లికి తినిపించాలి ఇప్పుడు.
అండ్ ఇంకా ఒక రకంగా మీకు వీడియోస్ అయితే కొన్ని అయితే సాటర్డే వీడియో అండ్ ఇంకా సండే వీడియో, రెండు వీడియోస్ కలిపి ఈ వీడియోలే. అందుకనే మీకు కొంచెం లెంత్ వీడియో అవుతుంది. సో కొంచెం ఓపిక్గా పేషెన్స్కి అయితే తప్పకుండా వీడియో చూసి కామెంట్ చేసి లైక్ ఇవ్వండి. అలాగా ఇంకా వంట రెడీ అయిపోయిన తర్వాత ఇంకా నేనైతే lucky తల్లికి తినిపించేసి బయటికి వెళ్దామని చెప్పేసి అనుకున్నాను. కానీ ఎండ చూస్తే నిజంగా భయంకరంగా ఉంది. ఈ ఎండ అసలు టార్చర్ అయిపోతుంది. ఎండ అయితే ఎండ సమ్మర్ ఎండలు ఇప్పుడే కొట్టినంటే ఇంకా సమ్మర్ కొట్టే ఎండలు ఇంకెప్పుడు ఇంకా డబుల్ త్రిబుల్ ఉంటాయో ఏమో. ఈసారి బయటికి వెళ్ళే సిచ్యువేషన్సే లేవు. ఇంకా అలాగా lucky తల్లి అయితే కొంచెం పిలక అలా ఫ్రెష్ అప్ చేయించి lucky తల్లికి తినిపిస్తూ ఉన్నాను. లేదంటే కంట్లోకి అట్లే అసలు వెంట్రుకలు వస్తున్నాయని అలా పిలక వేసేస్తున్నాను. ఇంకా లక్కీకి తినిపించేసి ధీరజ్ ఇంట్లోనే ఉన్నాడు, సండే కాబట్టి ధీరజ్ వాళ్ళ అక్క ఇద్దరు ఇంట్లో ఉంటే నేను ఇంకా బయటికి వచ్చేసిన. కొంచెం షాపింగ్ అవి ఇవి కొంచెం అంటే ఫంక్షన్స్ ఉన్నాయి కదండి, పెట్టడానికి బట్టలు అవి ఇవి తీసుకోవాలని చెప్పేసి. ఒకటి గ్రహించారా, ఈ మధ్య నేను చేసిన షాపింగ్ అంతా ఇంత కాదు. ఇంకా పెద్దమ్మ చనిపోయిన దాని తర్వాత నుంచి నేను ఇదే పనిలో ఉన్నా అనుకోవచ్చు షాపింగ్లు. అంటే నా కోసం కంటే ఇంకా పెట్టుబడి అట్లా తీసుకోవడానికి ఎక్కువైపోతున్నాయి బట్టలు. నిజానికి చెప్పాలంటే ఏదో ఒకదాని వెంబడి ఒకటి చాలా ఫంక్షన్స్ అయితే వస్తున్నాయి. నాకేమో ఆ షాప్లోకి వెళ్తే శారీస్ అన్నీ నాకు కావాలని నాకే నచ్చేస్తూ ఉంటాయి. వాళ్ళు కొనేదానికంటే. బ్లాక్ శారీ చూపించలేదు కానీ అక్క బాగుంది శారీ తీసుకో అని చెప్పేసి అనింది. అబ్బా నా వల్ల కాదమ్మా, ఇంటికి వెళ్తే మా ఆయన ఇంకా మామూలు టార్చర్ ఉండదు, నాకేది వద్దు, ఫస్ట్ అయితే కట్నాలకు చూపించని చెప్పేసి వాళ్ళ కోసం మాత్రమే చూస్తూ ఉన్నాను. బట్ కలెక్షన్ అయితే సూపర్గా ఉంటుంది. 700-800లోనే శారీ 1000, 1500 శారీస్ లాగా ఉన్నాయి, చాలా బాగున్నాయి. కలెక్షన్ అయితే సూపర్గా నచ్చింది నాకైతే. ఇంకా నేనైతే ఇది వచ్చేసి కామారెడ్డి కిసాన్లోనే, నాకేంటో ఎక్కడ చూసినా నచ్చవు, కామారెడ్డి కిసాన్లోనే అటో ఇటో కొంచెం అంటే మనము కొన్ని ఒక షాప్ పైన మనకు నమ్మకం వచ్చినప్పుడు 100 షాపులు తిరిగినా మనకి ఎక్కడ నచ్చవు. So end of the day మళ్ళీ అక్కడికి వచ్చి తీసుకుంటాం. నేను కూడా అలాగే అన్నమాట. నాకు కిసాన్లోనే అంత కొంత కిసాన్లోనే నచ్చుతాయి. బట్ ఈ చూపిస్తున్న శారీస్ ఉన్నాయి చూసారా, సూపర్ ఉండింది అసలు, క్లాత్ క్వాలిటీ సూపర్ ఉండింది. సో రేటు కూడా రీజనబుల్ ప్రైజెస్, 1000 బిలోనే. బట్ చాలా బాగుంది మెటీరియల్ అయినా కానీ అది అసలు డిఫరెంట్గా ఉంది, చాలా బాగుంది. మీ అందరికీ నచ్చిందా? తప్పకుండా నచ్చిన వాళ్ళైతే కామెంట్ చేయండి, జస్ట్ నాకు తెలుసుకోవాలని అడుగుతున్నాను ఈ కలెక్షన్ ఎలా ఉందని చెప్పేసి. బట్ అలాగా చూస్తూ ఉంటే కొన్ని కొన్ని కలెక్షన్ ఇవన్నీ న్యూ స్టాక్స్ వచ్చినాయంటే అక్క ఈరోజు మార్నింగే వచ్చినాయి అని చెప్పేసి అన్నారు. ఇంకా చాలా బోల్డ్ అంత కలెక్షన్ ఉంది, చాలా ఉంది. షాపింగ్కి ఒకటి వెళ్ళినప్పుడు మీరు గ్రహించండి, లేడీస్ మనం ఏది చూస్తే పక్కన లేడీస్ కూడా అదే చూస్తారు. వాళ్ళకి నచ్చినప్పుడు పక్కన పెడతారు, బట్ మనం అది వెళ్ళి పట్టుకున్నప్పుడు అబ్బా ఇది నేను తీసుకున్నా అని చెప్పేసి అంటుంటారు. అదైతే చాలా ఫన్నీ ఇన్సిడెంట్ అసలు షాపింగ్లో లేడీస్ది.
ఏముంది అక్కడ?
నువ్వు పొద్దున్న ఇచ్చినా కదా పైసలు అయిపోయి
ఏం చేసినావు? ఆ?
అయిపోయి.
ఏం చెప్తున్నావో ఏమో అర్థమవుతలేదు ఇప్పుడు నీకు.
నేనైతే నిజంగా చెప్తున్నాను, ఈ సంవత్సరం అంతా షాపింగ్ చేయడానికి ఉండిపోయాను నేను ఇవాళ.
ఇది షాపింగ్ చేసిందంత కథ. ఏమేమి కొన్నాను నీకు కూడా చూపించాలి కదా.
ఏముంది అది?
ఇంకా 2000 1500 ఎక్స్ట్రా అయినాయి, నువ్వు 3000 ఇచ్చినావు.
ఏం చేసినావు అన్నీ?
ఏమేం చేసినానో ఏమో నాకు ఏం అర్థం కాకుండా షాపింగ్ షాపింగ్ షాపింగ్. అన్ని ఫంక్షన్లు ఒక అంటారు, ఒక ఫంక్షన్లు వచ్చి. ఇదేమో ప్యాంటు షర్ట్ తువాల ఇట్లా తీసుకున్నా, ఇది ఒక సెట్. ఇది ఒక
ఎవరికి అది? ఎవరికి?
ఎవరికో తీసుకున్న కట్నాలకి. లక్కలి కోసం ప్యాంట్ ఇది తీసుకున్నా. ఇంకా ఆ జత ఈ జత రెండు సేమ్ తీసుకున్నా.
అదే ఎవరికి?
చెప్తారా ఇప్పుడు సర్ప్రైజ్ ఉండాలి. ఇదొక జత, ఇదొక జత, రెండు జతలు. ఇంకా ఇవేమో శారీస్, ఇదొక మోడల్ చీర, ఇదొక మోడల్,
ఇన్ని చీరలు ఎవరికి? ఎవరికి ఎంత?
ఇదొక మోడల్ చీర. 3 శారీస్ తీసుకున్నా.
ఏ దుకాణం పెట్టాలి ఇక బీరువాలోకి వెళ్ళి తీసి అన్నీ.
దుకాణం పెట్టాలంటే పెట్టాల్సిందే, ఇంకా ముందు ముందు పెట్టాల్సినవి చాలా ఉన్నాయి. ఇదే మొత్తానికి షాపింగ్ ఇవ్వాలి ఇది చేసిన. ఏం చేస్తాం, నువ్వు ఇచ్చే 3000 సరిపోలే, ఇంకా 1000 రూపాయలు నువ్వు నాకు బాకీ ఉన్నావు విత్ బిల్లు ప్రూఫ్స్. ఇది 3500, ఇది 1500, 2500, 2, 3.5, 3.5, 3500 కాదు, 3000, 4000 బిల్లు. ఇది ఇవాళ ఎండల పడి నేను చేసిన షాపింగ్. ఎంత చేసినా ఇంకా తక్కువనే ఉన్నాయి, ఇంకా కొనుడు ఇంకా కొనుడు, అబ్బో ఓపిక లేదు ఇక అది.
అండ్ ఇంకా చూసారు కదండి నేను చేసిన షాపింగ్. అందులో మీకు ఏది నచ్చిందో కూడా తప్పకుండా కామెంట్ చేయండి. సో మా వారు చూసారు కదా, ఇంకా పాపం తనది ఇంకా అలాగే బట్ ఇంటి వర్క్ నడుస్తుంది కదా, బడ్జెట్ అసలు ఎట్లా అవుతుందంటే ఈ మధ్య కొంచెం కష్టంగానే ఉంది. సో అలాగా బట్ ఇక్కడ వచ్చేసి సండే రోజు క్రికెట్ మ్యాచ్ వచ్చింది కదా, ఇంకా నేను చాలా అలసిపోయాను. lucky తల్లికి తినిపించండి అంటే మా వారు lucky కి తినిపిస్తూ ఉన్నారు. ఇంకా బట్టలు మీకు చూపించి బ్యాగులు కూడా అక్కడే పడేసి నేనైతే మంచిగా కింద పడుకుని రిలాక్స్ అవుతూ ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ అయితే చూస్తూ ఉన్నాను. బట్ అలాగా మొత్తానికి ఆయనకి తినిపించి కొంచెం ఇక ఓపిక తెచ్చుకొని తినిపి, నాకు అసలు అవ్వట్లేదు అని చెప్పేసి ఇక రొట్టెలు అవి ఇవి చేసి అలసిపోయాను నేను. ఇంకా కనీసం lucky కి తినిపించి అని చెప్పేసి అంటే ఇంకా తినిపించిన తర్వాత lucky తల్లికి మెడిసిన్స్ వేసేసాను. ఇంకా దాని తర్వాత అయితే మా వారు lucky తల్లికి కొంచెం అటు ఇటు వాకింగ్ చేయిస్తూ ఉన్నారు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. I hope మీ అందరికీ నచ్చితే ఒక లైక్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేయండి. Thank you for watching.